వినయముతో, కవాతుతో, అత్యద్భుతమైనటువంటి క్రమశిక్షణతో చేస్తున్నటువంటి సాయుధ దళాల కవాతు.
గారు, అసిస్టెంట్ కమాండర్ శేషపని ఏఆర్ఎస్ఐ గారు. తదుపరి second contingent commander Shri P Pulla Yadav గారు, జి మదార్ గారు గౌరవవందనం ఇవ్వడం జరిగింది. కమాండర్ శ్రీ కె దాదా పీరయ్య గారు R S I, assistant commander K Srinivasamurthy గారు. Fourth contingent commander S Dhanunjaya S I of police, commander assistant commander Shri K Narayana గారు. N C C S Madhukumar K V S C college P S C and K V S college Nandyal R Charan వీరిద్దరు. తర్వాత భారత్ స్కౌట్స్ కంటింజెంట్ కమాండర్ నజీ నజీవ్యా అఫ్రీన్ వీళ్ళ నేతృత్వంలో గౌరవవందనం జరిగింది. బ్యాండ్ గ్రూప్ వస్తా ఉంది. బ్యాండ్ గ్రూప్ ఏం చేస్తూ నెక్స్ట్ విజయానికేతన్ విద్యార్థులు రెడీగా ఉండాలి. ఇప్పటి వరకు సంస్కృతి, సాంప్రదాయం, భావజాలానికి ఆత్మ లాంటివి జానపద నృత్యాలు. ఇవి కేవలం వినోదం కాదు, పూర్వీకుల జీవన శైలి, భూమి పట్ల మమకారం, ప్రకృతి పట్ల గౌరవం, గ్రామీణ సమాజపు ఉల్లాసం అన్నీ కలగలిపి ఉండే జీవ ప్రదర్శనలు చేసినటువంటి కేజీబీవీ చిన్నారులకందరికీ కూడా అభినందనలు. అద్భుతమైనటువంటి ప్రదర్శన ఇచ్చారు ఆ బాలికలు. వారికి ఈ వేదిక అభినందనలు తెలియజేస్తా ఉంది విద్యార్థులందరికీ.
కార్యక్రమంలో తదుపరి విజయానికేతన్ హై స్కూల్ నుంచి విచ్చేస్తున్నారు.
.
చేసి ఉన్నారు విజయానికేతన్ హై స్కూల్ పాణ్యం నుండి. ఇప్పటి వరకు జానపద కళారూపాన్ని అద్భుతంగా K G B V minority school, Y S R Nagar, Nandyal చిన్నారులు అద్భుతంగా కంప ముల్లులు కొండ మల్లెలు అన్న తెలుగు పదాల బాణిని వాణిని పట్టుకుని డిబిరి గిబిరి అనేటువంటి జానపద నృత్యాన్ని చక్కగా ప్రదర్శించారు. చిన్నారులకు ఆయుష్మాన్ అని తెలియజేస్తూ విజయానికేతన్ చిన్నారులు ఆపరేషన్ సింధూర్ను మన కళ్ళ ముందు నిలబోతున్నారు. కేజీబీవి చిన్నారులు విజయానికేతన్ వారు సంసిద్ధమవుతున్నారు. ఎండనక వాననక యువకులు కొరికే చలిలో సైతం దేశాన్ని కాపు కాసి భారత ప్రజానికాన్ని, జనగణ మన మంత్రాన్ని కుతంత్రాల నుండి రక్షించి స్వతంత్రాన్ని ప్రసాదిస్తూ ప్రతిరోజు మనను కాపాడుతున్నటువంటి కాపు మన సైనికుడు. అలాంటి సైనికుల వీరోచిత చర్యలు, పర్యాటకానికి వెళ్ళినటువంటి సాధారణ పర్యాటకుల పైన చేసిన పాశవిక చర్యకు, అలాగే ముస్కరుల చేతకు ప్రతిదాడి ఈ సింధూర తిలకం తిలకిద్దాం.
भारत दिया है गोदी, भारत दिया है गोदी, भारत दिया है गोदी।
ఆయుధం లేని వాళ్ళు కాల్చబెట్టి ఛీ! సార్, భార్యల కళ్ళ ముందే భర్తని చంపేశారు సార్. కాళ్ళ పారాని ఆరకుండానే కొత్త పెళ్లి కూతురు నుదుట సింధూరం జరిపి వదలద్దు సార్, తగలబెట్టేయండి సార్ పాకిస్తాన్ని.
తన చేతిలో ఓటమి ఎరుగని విజయ ధనుస్సు. తన పేరు చరిత్ర మర్చిపోదు. సూర్యపుత్ర వైకర్తన అల్లూరి సీతారామరాజు.
అయ్యా వెంకట్రామరాజు, నీకు పండంటి మగబిడ్డ పుట్టాడు. పుట్టుకతోనే వీరత్వం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది.
చాలా మంచి శుభవార్త చెప్పావు మంత్రసాని. శ్రీరామ నవమి రోజున పుట్టిన నా కుమారుడికి రామరాజు అని నామకరణం చేస్తున్నాను. ఈ శుభ సందర్భంగా నా కొడుకు పుట్టినరోజు వేడుకలను అంగరంగ వైభవంగా చేద్దాం.
రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, చల రామారారా, కౌసల్య రామారారా.
నాయనా రామరాజు, నీకు పెళ్లి వయసు వచ్చింది కాబట్టి నీకు వివాహం చేయాలని నిర్ణయించుకున్నాను.
వద్దు నాన్నగారు, వద్దు. ఈ కుటుంబ బంధాలు నాకు వద్దు. నేను దేశం కోసం, దేశ ప్రజల కోసం ఏదైనా చేయాలనుకుంటున్నాను. ఈ మట్టి కోసం, ఈ గాలి కోసం, ఈ ప్రజల కోసం ఏదైనా చెయ్యాలి. నన్ను ఆపకండి.
వీరిని ఎదిరించాలంటే ఖచ్చితంగా గురు శిక్షణ పొందాలి, గురు శిక్షణ పొందాలి, గురు శిక్షణ పొందాలి, పొంది తీరుతాను. ప్రణామాలు గురుదేవా.
ఎవరు నాయన, నీకేం కావాలి?
నా పేరు రామరాజు. నేను బ్రిటిష్ వారి దురాగతాలను ఆపాలనుకుంటున్నాను. మీ దగ్గర శిక్షణ పొంది ఈ తెల్లదొర దురాగతాల నుండి ప్రజలను కాపాడాలనుకుంటున్నాను. అందుకు మీరు నాకు శిక్షణ ఇచ్చి వీరుడిగా తయారు చేయండి గురువు గారు.
కాపాడు. విజయోస్తు.
రాజును బందీగా తీసుకురండి.
అది అసాధ్యమైనది సార్. అతను ఎక్కడ ఉంటాడో, ఏం చేస్తాడో, అతన్ని ఎలా పట్టుకోవాలో ఎవరికి తెలియదు.
ఆ గిరిజనులను హింసించండి. రామరాజు బయటికి రాకపోతే గిరిజనులను చంపేస్తామని బెదిరించండి.
దొరా దొరా, దాక్కోండి. మిమ్మల్ని పట్టుకోవడానికి గూడెం వాసులను హింసిస్తున్నారు.
ఒకవైపు ప్రజల ప్రాణాలు, మరోవైపు నా ప్రాణం. నా ప్రాణాల కంటే నా ప్రజల ప్రాణాలే నాకు ముఖ్యం. సార్, రామరాజు లొంగిపోయాడు.
వెరీ గుడ్, వెరీ గుడ్, తీసుకురండి. Welcome Ramaraju, welcome. నీవు వస్తావని నాకు తెలుసు.
నన్ను రప్పించడానికి ఇంత నీచానికి దిగజారావా? ఛీ!
రామరాజు, నీవు తిరుగుబాటు చేయించితీవి.
రాక్షసులు రాజ్యమేలుతున్నప్పుడు తిరుగుబాటే శరణ్యం.
బానిస దేశంలో పుట్టిన మీకు మమ్ము సేవించుట ఒకటే మార్గం. కాదనుటకు హక్కు లేదు, ఎదిరించుటకు శౌర్యం చాలదు. Shoot him.
ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది మంది సీతారామరాజులు పుడతారు. ఒక్కొక్కరే ఒక విప్లవ వీరుడిగా విజృంభించి బ్రిటిష్ వారి సామ్రాజ్య పునాదులను పెగిలిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, స్వాతంత్ర నినాదం, స్వేచ్ఛ మార్గం. మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై, హృదయాల జ్వాలనై, నా జాతి జనులు పాడుకునే సమర గీతాన్నై సామ్రాజ్యవాద శక్తులను గెలుస్తాను. స్వతంత్ర భారతదేశపు జయకేతనంగా నిలుస్తాను. అక్కడ కాదురా, ఇక్కడ కాల్చు, ఇక్కడ కాల్చు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
స్వాతంత్రం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeratelugunewstv ని సబ్స్క్రైబ్ చేయండి.